శ్రీ కేదారేశ్వర ఆలయంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి తనయుడు కందుల విఘ్నేష్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎంతో ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో శివుడిని ఆరాధిస్తే కుటుంబం ఎంతో అనుభూతి చెంది సకల పాపాలు తొలగుతాయని భక్తుల ప్రకార నమ్మకం. కనుక కార్తీక మాసం అంతా ఉపవాసాలతో నిష్టలు పాటించి స్వామివారికి దీపారాధనతో విశేషమైన శివ అభిషేకాలు పూజలతో భక్తులు పాల్గొంటారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని శ్రీ కేదారేశ్వర స్వామి దేవస్థానంలో తెల్లవారుజాము నుండే భక్తులు అధిక సంఖ్యలో బారులు తీరారు. కార్తీక మాసం కావడం వలన చుట్టుపక్క ప్రాంతాల నుండే కాకుండా సుదూర ప్రాంతాల నుండి కూడా స్వామివారిని దర్శించుకుని విశేషమైన అభిషేకాలు పురోహితులు రాఘవ శర్మతో కలిసి పూజలను ఆచరించారు. ఈ కేదారేశ్వర స్వామి దేవస్థానం నందు స్వామివారి ఎదురుగా ఒక విశేషమైన మూలస్తంభం ఉంది. ఆ స్తంభం ప్రతి ఏడాది క్రమక్రమేణా పెరుగుతూ ఉండటం ఇక్కడ ప్రత్యేకత విశేషం. ఈ దేవస్థానంలో శివుడికి అభిషేకాలు చేయటం వలన భక్తులకు సకల పాపాలు హరించుకుపోయి పుణ్యాలు వస్తాయని దేవస్థానం ప్రెసిడెంట్ సిరసనగండ్ల సుబ్రహ్మణ్యం తెలియజేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు తర్లుపాడు ఎస్ఐబి బ్రహ్మనాయుడు పర్యవేక్షణలో పోలీస్ సిబ్బంది కట్టుదిట్టమైన భద్రత చేపట్టారు.
శ్రీ గంగా పార్వతీ సమేత కేదారేశ్వర స్వామి వారిని మా భక్ మా ఊరి ప్రజలు, మా ఊరి గ్రామస్తులు ముఖ్యంగా అందరూ వీరి చాలా వాళ్ళ యొక్క ఆదరాభిమానాలతో, వాళ్ళ యొక్క అండదండలతో మేము ఈ కార్యక్రమం చేపట్టి ఇంతవరకు కూడా ఇన్నాళ్ళు కూడా దాదాపు ఇరవై ఐదేళ్ల నుంచి ఈ ప్రోగ్రాము నడుస్తున్నాము. ప్రతి కార్తీక పౌర్ణమి నాడు, ప్రతి శివరాత్రి రోజు, ఈ రెండు రోజులు ఐదారు వేల మంది జనం వచ్చి వాళ్ళ యొక్క కోరికలు భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవించి వారి యొక్క కోరికలు తీర్చుకుంటున్నారు. ఈయన ఈ దేవాలయం ఆరామ క్షేత్రంలో ఉన్నది. పూర్వము ఇక్కడ మా కేతగడప గ్రామం ఇక్కడ ఉండేది. దాదాపు ఏడు సార్లు కాలిపోవడం వల్ల గ్రామం అవతల ఒక హాఫ్ కిలోమీటర్ దూరం జరిగింది. దేవుడు ఇక్కడే ఉండిపోయాడు. కానీ అక్కడ పాడుపడినట్టు పరిస్థితుల్లో మేము, మా బాబాయ్ గారు, మా అన్నదమ్ములము, శ్రీసంగల వాళ్ళము, బొజ్జనపల్లి వాళ్ళు, కాకర్ల వాళ్ళు, ఉప్పల వాళ్ళు, మా అందరూ మా గ్రామస్తులు, బ్రాహ్మలు అందరూ కలిసి దీన్ని జీర్ణోద్ధరణ చేశాము. దీనివల్ల దినదినాభివృద్ధిగా జరిగి అందరి కోరికలు నెరవేరుతున్నాయి. కాబట్టి ప్రతి వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళు జపాలు కానీ తపాలు కానీ హోమాలు కానీ చేసుకుంటున్నారు. ఇదే కాకుండా గ్రామస్తుల సహకారం ఎంతో ఉన్నది. వారి సహకారము, భక్తులు భక్తుల సహకారము, మార్కాపురము, ఈ చుట్టుపక్కల మా ఈ ఊరు బుడ్డపల్లి, కేతగడిపి, సూర్యపల్లి, తుమ్మల చెరువు, కందివారిపల్లి, ఈ ఐదు ఊళ్ళకు ఒక శివాలయం. అందువల్ల ఎక్కడెక్కడి నుంచో పది కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నారంటే దేవుడి యొక్క మహాత్మ్యం అది. ఇంకొకటి ఏంటంటే మా గుడిలో ఒక స్తూ పెరుగు ఒక రాయి పెరుగుతున్నది, దాన్ని పెరుగుడు స్తూపం అంటారు. ఎందుకంటే నాకు పదహైదేళ్ళప్పుడు అది ఐదు అడుగులు ఉంది, ఇవాళ నాకు అరవై ఏడేళ్ళు, అది పదకొండు అడుగులు పెరిగింది. అంటే దేవుడి మహాత్మ్యం వల్లనే ఇది జరిగింది అని అనుకుంటున్నాము. కనుక యావన్ మంది భక్తులు వచ్చి ప్రతి కార్తీక పౌర్ణమి రోజు వేలాది మంది వాళ్ళు వాళ్ళ యొక్క దీపారాధన చేసుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటున్నారు.